Hello guys, welcome back to the another video. Guys, నిన్న చూసారు కదా, పెయింటింగ్ అయితే మొత్తం అయిపోయింది. చూపిస్తా చూడండి. పెయింటింగ్ లోపల పెయింటింగ్ కానీ లైటింగ్ కానీ పెట్టేసిన. ఇంకోటి ఏంటంటే మనకు గ్రీన్ సింబల్ ప్లేస్ ఉంటుంది కదా మెడికల్ది, అది కూడా వచ్చేసిందట. మెట్ పిల్లలు తీసుకురావాలి, ఇక పిల్లల్ని పంపించాలి, అది కూడా చూపిద్దాం, ఓకేనా? ఒకవేళ వస్తే వల్ల. ఓకే, మీకు పెయింటింగ్ అట్లనే బయట డిజైన్ అది మన మెడికల్ పేరు అట్లనే లైటింగ్ అన్ని చూపిస్తా చూడండి, ఓకేనా? చలో అండి, లైటింగ్ అయితే చార్జ్ చేసిన. నైట్ వ్యూ మాత్రం వేరే కనిపిస్తుంది. అట్లనే గాయస్ చూడండి, పెయింటింగ్ కూడా అయిపోయింది. శ్రీ రాజరాజేశ్వర మెడికల్ మందుల దుకాణం. ఇక్కడ సైడేమో Shri Rajarajeshwara medical and general stores gift cool drinks లభించను, ఓకేనా? చూడండి, ఇక బోర్డు అయితే నేను చూపించిన చూడండి గైస్, చూసారు కదా, లైటింగ్ ఒకటి ఉంది పెయింటింగ్. నెక్స్ట్ వైట్ పెయింట్ వేయించిన చూడండి కబోర్డ్స్కి. వేరే లైవ్లో మాత్రం వేరే కొడుతుంది గాయస్, మొబైల్ ఎట్లా కొడుతుందో నాకైతే తెలియదు, కానీ లైవ్లో మాత్రం అట్రాక్షన్ కొడుతుంది లైటింగ్కి. చూడండి, వైట్, ప్యూర్ వైట్. ఓకే, సో ఇంకేముందబ్బా. ఓకే గాయస్, చూద్దాం ఇంకా అప్పటికి, ఓకేనా? చలో, ఈరోజైతే grama panchayathi పాలకవర్గం యొక్క పదవి ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి sarpanch వార్డు మెంబర్లకి కెమెరామెన్ శ్రీకాంత్ రా గైస్ చూడండి, ఇకైతే టెంట్ అండ్ A to Z మనది. ఓకే, ఈ నాకు తెలిసి మీటింగ్, నాకు తెలిసి టైం వచ్చి ఇప్పుడు 11 అవుతుంది కాబట్టి 2-3 దాకా ఇదే మీటింగ్ ఉంటుంది. చూద్దాం అప్పుడు, ఓకేనా? చలో.
వార్డు సభ్యులందరూ కూడా వేదికని అలంకరించాలని కోరుతున్నాను.
ఎన్నికైనటువంటి గౌరవ sarpanch, upa sarpanch, వార్డు మెంబర్లు అందరూ స్టేజ్ పైన ఆశీనులైనటువంటి అందరికీ నమస్కారం. మరియు గ్రామ ప్రజలందరికీ, ప్రముఖులకు, గ్రామ పుర ప్రముఖులకు, పెద్దలకు, గ్రామ ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ మొదటగా ప్రమాణ స్వీకారం.
నేను బెజ్జారం రాకేష్, కోనసముద్రం గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళిపై నియమావళి ప్రకారం నా నిధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను
కోనసముద్రం గ్రామం పంచాయతీకి ఉప sarpanch ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారత సార్వభౌమాధికారాన్ని మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతం లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
వార్డు మెంబర్లు అందరూ ఒకసారి నిలబడితే అందరికి ఇచ్చినావా? అందరు చేతులు పట్టుకోండి. నేను కోనసముందర్ గ్రామ పంచాయతీకి ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
జై తెలంగాణ. గాయస్ చూసారు కదా మా విలేజ్లో యొక్క grama panchayathi పదవి స్వీకరణ. ఓకే, టైం వచ్చేసి 1 అవుతుంది. మంచిగా పోయి బుకెట్ తిని మళ్ళీ షాప్కి రావాలి. ఇక సాయంత్రం దాకా ఉండాలి. చూద్దాం అప్పటికే ఇంకేమైనా ఉంటే తీద్దాం. ఓకేనా, చేలో.
గైస్, ఇప్పుడు తిన్నా, సీదా షాప్కి వెళ్ళాలి, మెడికల్ షాప్కి. సాయంత్రం దాకా ఉండాలి. అయితే ఇవాళ అయితే మా పెద్దత్తమ్మ వాళ్ళ కొడుకు బిడ్డ, అంటే మా బావ బిడ్డ అయితే birthday ఉంది. సో చిన్న చేస్తారు 10th birthday. So అక్కడికి వెళ్ళి పార్టీ కంప్లీట్ చేసుకొని వీడియో వ్లాగ్ కింద చేద్దాం, ఓకేనా? ఓకే, ఇప్పుడు షాప్కి వెళ్తున్నా. ఇక అప్పటిదాకా టేక్ it. పెట్టులే
దూరం ఉండదు ఎక్కడి.
సపాలరు రే. Happy birthday to you, happy birthday.
Happy birthday to you.
చిన్ని కట్ అయ్యు,
అరే అటుండరా.
ఇటు చూడు, కట్ అయ్యా, కట్ అయ్యి చిన్ని. మధ్య మధ్యలో ఫోటోలు కొడుతున్నా. కట్ అయ్యి,
ఇదేంటి వేసినట్టు?
కట్టేసేటప్పుడు ఇటు చూడు. రైట్, కట్ ఇక.
అది తినాలని ఉంది.
ఇట్లా మంచిగా తీయండి.
జరగంటే.
ఇప్పుడు తిని ఎంత తింటావు ఇక.
ఇటు ఇద్దరు పెట్టు, రెడీ చూడు. మీది కట్టమ్మ తలకాయ పై పట్టు చిన్ని.
ఇటు చూడులే, ఇటు చూడు, ఇటు చూడు, ఇగో ఫోటో కొడుతున్నావులే.
నువ్వు ఎందుకు అంగుతున్నావు? మీకు తలకాయ చిన్ని ఆవు.
ఆగు.
రైట్,
గిట్ల ఫోటోలకు మంచి వస్తుంది. ఇద్దరు పెట్టినావుగా.
ఓకే.
100 రూపాయలు అంటే లాటరీ పెట్టిండు. చూసిన హార్పిక.
పోలి పోలి మీరు
నారాయణ.
ఇటు చూడులే. ఓకే, పోలి మీరు పోలి.
రే
ఏ కన్నా చిన్ని ఇద్దరు.
నువ్వు
ఆగే,
నావు మంచి వస్తాయి ఫోటోస్లలో.
ఆగరా ఆగరా, ఇటు ఇటుండి ఇటుండి.
నువ్వు ఆగురా. ఇగో చిన్ని.
ఇటు చూడు, ఇటు చూడు, ఇగో ఇటు చూడు, ఇగో అందరూ.
అత్తమ్మ ఆడి వెనక జరుగు.
ఓకే, రైట్,
ఏది?
వర్షిని ఇటు అక్కకర్రా.
పోయే పో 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 పో.
ఇటు చూడులే, ఇటు ఇటు ఇక ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడులే, ఇటు చూడులే ఇక అల్లేవరా,
చూడులే. నువ్వే తినేసినావా ఇక్కడ?
ఇటు చూడులే. ఆవులే.
నువ్వు ప్రవాసి గట్టు.
చత్తులు, నువ్వు అప్పటి లెక్క చిన్నవా చత్తులు?
నువ్వు కూర్చో ప్రవాసి.
ఇటు మళ్ళీ నువ్వు అయినా పడతావు. అగో.
ఏం పడము.
YouTube YouTube.
చలో.
ఓకే గైస్, చలో.
అర్జునక్క మంచి నవ్వే.